Nandyal పట్టణంలో కొళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలని, లేని పక్షాన వాటిని తొలగించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలోని కొళాయి కనెక్షన్లదారులు బకాయిలు చెల్లించడం లేదని, మున్సిపాలిటీ భారీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, కుళాయి కనెక్షన్లు బకాయిలు ఉన్నవారు వెంటనే చెల్లించాలని, లేని పక్షాన కుళాయిలను తొలగించడం జరుగుతుందని, వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, మున్సిపాలిటీ ఆదాయం లేకుంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది? అభివృద్ధి జరగాలంటే మున్సిపాలిటీ చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లిస్తే అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరుగుతుందని, మున్సిపాలిటీ అధికారులు ఏమీ చేయలేరులే అనుకుంటే మీ భ్రమ, మేమేది చేపిస్తాం చూపిస్తాం, తక్కువ అంచనా వేయొద్దు, ప్రజలు సహకరించండి, బకాయిలు చెల్లించండి అంటూ తెలిపారు.
మన పట్టణంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చక్కటి రోడ్లు వస్తున్నాయి, డ్రైన్స్ వస్తున్నాయి, డ్రింకింగ్ వాటర్ అన్ని ఏరియాలకు సప్లై అవుతూ ఉంది. అలాగే శానిటేషన్ ఆ కార్యక్రమాలు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి. ఇవన్నీ చేయాలంటే కనుక మనకు డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజల వద్ద నుంచి వస్తాయి. ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, అలాగే షాప్ రూమ్ రెంట్స్ కానీ, డిఎన్ఓ ట్రేడ్స్ కానీ, ఇలాంటి వాటి వల్ల వస్తాయి. సో ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ అన్నింటినీ కూడా మళ్ళీ వాళ్ళకే ఈ రూపంలో ఇస్తాం కాబట్టి దీన్ని గమనించుకోవాలి. ఇందులో భా ఇందులో భాగంగానే కొంతమంది ట్యాప్ కనెక్షన్ దారులు ఎవరైతే ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వాటర్ ఛార్జెస్ కట్టకుండా అలాగే పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళందరూ గుర్తిస్తున్నాం, వాళ్ళందరూ కూడా షోకాజ్ నోటీసులు ఇస్తూ ఇస్తున్నాం. సో దాన్ని గమనించుకొని ఒక్కసారి మేము ఎందుకు ఇచ్చాము అనేటువంటి విషయాన్ని, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క అరియర్స్ పెండింగ్ పెట్టుకున్నారు అనేటువంటి విషయాన్ని గమనించుకొని వాటిని వెంట వెంటనే క్లియర్ చేయాల్సి కోరుతూ ఉన్నాం. సో అలాంటి వాళ్ళు నెగ్లెక్ట్ వాళ్ళు వీళ్ళు ఏమవుతుందిలే అనేసి లీనియంట్ ఉంటే మాత్రం రూల్స్ ప్రకారం ఏం చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించుకోవాల్సి కోరుతున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.